హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర రోడ్డు ప్రమాదం, ప్రయాణికులు కన్నుమూత. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే అప్డేట్ అయితే వస్తుంది. వరంగల్ నుంచి హైదరాబాద్ మధ్య జాతీయ రహదారి ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ పైన ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. రహదారిపై ఆగి ఉన్న ఇసుక లారీని ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్ అయితే వెనక నుండి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు ప్రయాణికులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ఆరుగురు తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. ఇద్దరు డ్రైవర్ల నిర్లక్ష్యం ఈ ప్రమాదానికి కారణంగా గుర్తించిన పోలీసులు లారీ డ్రైవర్లతో పాటుగా బస్సు డ్రైవర్ను కూడా అదుపులోకి తీసుకున్నట్లు విచారిస్తున్నారు. అయితే జాతీయ రహదారి పైన అజాగ్రత్తగా లారీ డ్రైవర్ ఇసుక లారీ పార్కింగ్ చేయడం, అలాగే ఆర్టీసీ డ్రైవర్ ఆ లారీని గమనించకుండా వెనక నుంచి ఢీకొట్టడం, ఈ ప్రమాదంలోని ఇద్దరు ప్రయాణికులు నిండు ప్రాణాలు కూడా కోల్పోగా ఆరుగురు తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. వరంగల్ టు హైదరాబాద్ జాతీయ రహదారి పైన జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడివికొండ వద్ద ఈ ప్రమాదం అయితే జరిగింది. అయితే ఈ ప్రమాదం ఆదివారం తెల్లవారుజామున జరిగింది. అయితే ఒక ఇసుక లారీ డ్రైవర్ నిర్లక్ష్యంగా జాతీయ రహదారిపైన నిలిపాడు. అయితే ఈ మార్గంలో హనుమకొండ నుండి హైదరాబాద్ వెళ్తున్న సూపర్ లగ్జరీ రాజధాని బస్సు అయితే వెనక నుండి ఢీకొట్టేసింది. ఈ కారణంతో బస్సు ఎడమవైపు భాగం నుజ్జు నుజ్జు అయిపోయింది. బస్సులో ఎడమవైపు కూర్చున్న ఇద్దరు ప్రయాణికులు కూడా అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులు నిడింగల్కు చెందిన పూలమాటి ఓం ప్రకాష్ గాను అయితే అతనికి డెబ్బై ఐదు సంవత్సరాలుగా గుర్తించారు. మరొకరు హనుమకొండలోని బాలసముద్రం ప్రాంతానికి చెందిన నవదీప్ సింగ్ గాను గుర్తించారు. ఆరుగురు క్షతగాత్రులను ఏజీఎం హాస్పిటల్కు తరలించి చికిత్స అయితే అందిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇలాంటి వాళ్ళని మరి ఏం చేయాలో అనేది మీరు కామెంట్లో అయితే తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.